హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే మన వీడియోని లైక్ చేయండి. అయితే ఈరోజు సండే అండి, అందరికీ హ్యాపీ సండే. కానీ సండే అయినా మాకు సండే లాగే అనిపించదు, ఎందుకంటే చికెన్ మటన్స్ అయితే అలాంటివి ఏం లేవండి. మా స్వామి ఉన్నారు కదా, అంటే ప్రజెంట్ ఇంట్లో లేకున్నా ఆయన మాల వేశారు కాబట్టి ఆయన ఫ్యామిలీ కూడా అయితే నాన్ వెజ్ని అయితే ముట్టుకోకూడదు. సండే కాబట్టి అయితే కొంచెం లేట్గానే లేసానండి. పూజ పనులు అయితే అవేమీ లేవు, ఉంటాయి కదా కొన్ని ప్రాబ్లమ్స్. సో పూజ అయితే ఏం చేయలేదు. మా వాళ్ళు నార్మల్ టైంలో 8, 9 వరకు కూడా పడుకుంటారు, లేపినా లేయరు. ఈరోజు సండే, కాసేపు పడుకోండారా అంటే లేచి వచ్చిండు రాయుడు, పెద్దరాయుడు వచ్చిండు, వచ్చాడు, తీస్తాడు, వేస్తాడు, ఇంకా పక్కకి వెళ్ళిపోతాడు. మా పిచ్చమ్మ కూడా, మా పిచ్చమ్మ అయితే ఇంకా రోజు లేయమంటే లేదు, నాకు నిద్ర వస్తుంది, నాకు కాళ్ళు వస్తున్నాయి అంటది. ఈరోజు సండే కాబట్టి తొందరగా అయితే లేచింది. ఇంకా లేచి అయితే కసువు ఉడిచి ఇల్లు అయితే తుడిచానండి. రాత్రి సామాన్లు కడిగాను కాబట్టి ఇంకా అంట్ల పని అయితే ఏం లేదు, ఒక జస్ట్ కసువు ఉడిచి మాపైతే పెట్టేశాను. ఇంటి పని అయితే అయిపోయింది. ఇంకా స్నానం అయితే చేసుకోవాలండి. ఇంకా పిల్లలకు కూడా అయితే స్నానాలు అయితే చేయించి వంట అయితే స్టార్ట్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే మా వాళ్ళిద్దరికైతే స్నానాలు అయితే చేయించానండి. ఇంకా ఈరోజు రాగి బోండాలు అయితే చేస్తున్నాను. రాగి పిండి కొద్దిగా ఉందండి, అందులోనూ కొద్దిగా బియ్యం పిండి అయితే వేసి రాగి బోండాలు అయితే చేస్తున్నాను. ఏంటిది నల్లగా ఉన్నాయి అని అనమాకండి, రాగి ఉండేది నేను బ్లాక్గా. ఇవి కాస్త డీప్ ఫ్రై చేసరికి అయితే ఇంకా కాస్త నల్లగా అయితే అయ్యాయండి. టేస్ట్ అయితే బాగుంటాయి. ఒకసారి అంతకుముందు కూడా చేశాను. ముగ్గురికైతే సరిపోతాయండి తలా కొంచెం అయితే. బోండాలు అయితే చాలా బాగా వచ్చాయండి. లోపల కూడా మొత్తం పూర్తిగా ఉడికాయి. దా ఇదిగో కంపాస్ట్ అయిపోతాయి. ఎవరు ఫస్ట్? నేను తింటున్నా ఉండు, అక్క మొత్తం వేసుకుంటుంది. ఉంచుదలు బాగున్నాయి ప్రణతి, నచ్చాయా? మా ప్రణతి మొత్తం వేసుకుంటుంది. ఉంచుతుందిలే, ఇక మన దగ్గర చాలా ఉల్లా చేసిద్దే కొద్దిగాలండి. మా ముగ్గురి సరిపడైతే చేశాను. ఉన్నాయి నా ఇవన్నీ ఉన్నాయి, తిన్నాం. ఇంకా లేవు, ఈ మధుర కదా తినండి. దా పెడతారా పెడతారా. నేను బట్టలు అయితే వాష్ చేస్తా ఉన్నానండి. మా వాళ్ళు ఇసుకీయకుండా ప్రశాంతంగా చాప వేసుకొని దుప్పట వేసుకొని కాసేపు ఆడుతూ ఆటలు సామాన్లు అన్నీ తెచ్చుకున్నారు కొన్ని, వాడితో కాసేపు ఆటలు అయితే ప్రశాంతంగా అయితే ఆడుతూ ఉన్నారండి. బట్టలు అయితే పైన అయితే ఆరేసి రావాలండి, ఇంకా ఆరిపోతూ ఉంటాయి. మళ్ళీ మబ్బుగా ఉంది అసలు.
అలా కూరగాయలకైతే వెళ్తున్నామండి మధ్యాహ్నం వంట చేయటానికి. ఫుల్ అయితే ఏంది బండ్లు వస్తే అందంట అంది చెట్టు రాళ్ళు చేయటి మీరా. కార్లేమో ఫుల్గా ఉండే ఇక్కడ, కార్లేమో ఫుల్గా ఉండే. కౌ ఏం చేస్తుందా? నిన్ను కొరుతుంది కొరుతుంది. మా అబ్బాయి అయితే ఫుల్గా లేచిందండి. ఏమైందమ్మా? మా ప్రణతికి ఎప్పుడు కింద పట్ట చిన్నదానికి కూడా. మావాడు పెద్ద తగిలినా కూడా ఊ అంటాడు, కసం మెరక అంటాడు. మా ఫ్రెండ్ అంతా సోద్ది, చిన్నదానికి కూడా పెడుతుంది. వద్దులేరా. జడేస్తానంటే వేయించుకోలేదా? హీరోయిన్ మాదిరి హీరోయిన్ మాదిరి ఎర్రపోసుకున్నా. కూరగాయలు అయితే తీసుకొచ్చానండి పిల్లల కోసం అయితే. రెండు దానిమ్మ తీసుకున్నాను, అలానే ఒక పెరుగు ప్యాకెట్, చిలకడ దుంపండి. చాలా డేస్ అయింది తినక, చాలా డేస్ కాదు సంవత్సరాలు అయింది. యాపిల్ రాలేదమ్మా, అయిపోయినాక మనం రేపు తెచ్చుకుందాం. కొత్తిమీర, పుదీనా, అలానే బఠానీ అయితే తీసుకొచ్చానండి. క్యారెట్ కూడా అయితే తీసుకొచ్చాను, కొంచెం అల్లం కూడా అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు వెజ్ మధ్యాహ్నానికి అయితే వెజ్ పలావ్ అయితే చేస్తున్నానండి. పిల్లలకైతే పాలైతే పోస్తూ ఉన్నాను. మా వాడు ఆత్రం అబ్బా, ఆత్రమో ఆత్రం. మీకే కదా తాగేది. పోతా ఉండు. అన్నీ అయితే కోసి పెట్టుకున్నానండి వెజిటేబుల్ పలావ్ కోసం. సరే ఆడుకోపో. ఓకే, హెల్దీ హెల్దీగా అయితే చేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే ఎక్కువ వేసి క్యారెట్, బీన్స్, చిన్న టమోటా, బఠానీ, అలానే ఒక చిన్న ఆనియన్ అండి, చిన్న మిరపకాయ. పిల్లలు ఎక్కువగా కారం వేసి తినరనేసి ఒక మిరపకాయ కోసాను. అలానే పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే ఫ్రెష్గా అయితే దంచుకున్నానండి ఇప్పుడే. ఇప్పుడైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. ఇందులో మసాలా దినుసులు మొత్తం అయితే వేసుకోవాలండి. నేను నా దగ్గర ఏమి అవైలబుల్ ఉన్నాయో అవి అయితే వేసుకున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర కూడా అయితే వేసుకున్నానండి. నేనైతే ఇందులో నెయ్యి అయితే వేయటం లేదు, నాకు నెయ్యి స్మెల్ అయితే అంతగా దీంట్లో నచ్చదండి. సో నెయ్యి అయితే వేయలేదు. ఇవైతే కొంచెం తిప్పుకోవాలి. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అంతనైతే మిక్స్ చేసుకుందాం. అయినానా ఏం ఎత్తుకోవాలి? మా వాళ్ళతో వంట అంటే మామూలుగా ఉండదండి, సండే వంటలంటే.
ఇది బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి. అలానే కొద్దిగా పసుపు కూడా అయితే వేస్తున్నానండి. పలావ్లో పసుపు వేసుకుంటారో వేరో తెలియదు కానీ నేనైతే వేస్తాను, యాంటీబయాటిక్ కదా. కొద్దిగా కలర్ అయితే ఏం చేంజ్ కానీ ఊరికే లైట్గా అయితే వేస్తానండి. వీటైతే బాగా మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకొని పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా తిప్పుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ ధనియా మసాలా అయితే వేసుకున్నానండి. ఇంకా మసాలాలు అయితే ఇంక ఈ ధనియా మసాలా ఒక్కటే, నేనైతే ఇంక మసాలాలు ఏం వేయలేదు. గరం మసాలా అవంతా ఏమి వేయనండి. గరం మసాలా వేస్తే దీంట్లో అంతగా అయితే నాకు నచ్చదు. ఇలా ధనియా మసాలా అయితే వేస్తాను. ధనియా మసాలాలో కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు, అలానే ఈ తెల్లబాయలు అయితే వేసి మిక్సీ అయితే పట్టుకుంటానండి. ఇప్పుడు దీని అయితే ఇంకొక 5 మినిట్స్ అయితే ఇలానే ఫ్రై చేసుకుందాం. నేనైతే ఇంట్లో ఒక అరగంట నానబెట్టుకున్న నార్మల్ రైస్ అయితే వేసుకుంటున్నానండి. బాస్మతి రైస్ అయితే ఏం కాదు. ఒక చిన్న గ్లాస్ అయితే నానబెట్టుకున్నాను. మాకే కదండి, కొద్దిగానైతే నానబెట్టాను. గ్లాస్ బియ్యానికి అయితే 2 గ్లాసుల నీళ్ళు అయితే పడతాయి కదండి. కుక్కర్లో కదా అని నీళ్ళు అయితే పడవు. గ్లాస్ బియ్యానికి అయితే గ్లాసున్నర నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. మరి ఎక్కువైనా రైస్ అంతా మెత్తగా అవుతుంది. ఇప్పుడే ఇందులోకి సరిపడా ఉప్పు అయితే చూసుకుందాం. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, ఇందాక వేసుకున్నదే సరిపోయింది. ఇంకా పుదీనా కొత్తిమీర ఇందాక వేసాం కదండి, ఇప్పుడు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, చాయిస్ యువర్స్. నేనైతే వేయలేదు. దీన్ని ఒక 4 విజిల్స్ అయితే పెట్టేసుకుంటాను. 4 విజిల్స్ అయ్యాకైతే ఆపేసానండి. ఇప్పుడు ఎమ్మటే తీయకుండా ప్రెషర్ పోయినాక ఒక పావు గంట ఆగైతే తీసేసుకుందాం. ఇప్పుడైతే బాగా చల్లారుతుంది, మంచిగా అయితే వస్తుందండి. అయితే మా ఇంటి పైన ఆంటీ వాళ్ళ మనమరాలండి, ఈ మధ్య రీసెంట్గా వచ్చినట్టున్నారు. వాళ్ళ అమ్మ పని చేసుకుంటున్నది అనేసి వాళ్ళ ముత్త తాత, అంటే ఆ అమ్మ ఇప్పుడు ఆ పాప వాళ్ళ అమ్మ వాళ్ళ తాత జేజీ మరి ఏడుస్తున్నాడు అనేసి పిల్ల ఇటైతే తీసుకొచ్చాడు. ఆ పాప వచ్చి రాగానే కాసేపు అయితే పాపతో కాసేపు ఆడానండి. పాప వస్తే కాసేపు బిస్కెట్ ఇచ్చాను, వాటర్ అయితే తాపేసాను, మూతి తుడిచాను, చెయ్యి అంతా కడిగేసాను. నేను నీళ్ళు తాపుతా ఉంటే ఆ ముసలాయన లేదు లేదమ్మా వేడి నీళ్ళు తాపేది వాళ్ళమ్మ బిసి నీళ్ళు అని చెప్పింది. మేము బిసి నీళ్ళే తాగేది, మేము ఎప్పటి నుంచో బిసి నీళ్ళే తాగుతూ ఉంటాం, ఈ చల్ల నీళ్ళు కాదులే వేడి నీళ్ళు అనేసి అయితే చెప్పేశాను. అదే మా చిన్నపిల్ల కదా జలుబు అవుతుంది అనేసి వేడి నీళ్ళు తాపుతుంది వాళ్ళమ్మ అంటే మేము కూడా వేడి అంకుల్ తాపేది, పిల్లలకు కూడా స్కూల్కి అయ్యే తాపేది. మేము కూడా ఎండల కాలం కూడా మేము వేడి నీళ్ళే తాగుతాము, ఇంకా చలికాలం తాక్కుంటూ ఉంటాం అనేసి అయితే ఇంకా కాసేపు అయితే పాప వస్తే టైం పాస్ అయిందండి పాపతోటి. ఈ గ్యాప్లో పలావ్ కూడా అయితే చల్లారిందండి. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా వచ్చిందో, tasty tasty veg pulao, healthy healthy veg pulao. దీంట్లో కర్రీ ఏం లేకుండా అలానే తినేయచ్చండి. అస్సలు కారం కూడా లేదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేశారు. ఒక్క మిరపకాయ కదండి వేసింది. యాక్చువల్గా అయితే పలావ్లో కారం వేయరు, మిరపకాయలు ఎక్కువగా వేసుకుంటారు. గరం మసాలా కూడా కొంచెం వేస్తే కొంచెం కారంగా ఉంటాయి. నేను గరం మసాలా అవేం వేయలేదు కదండి. మా వాడు కూడా ముక్క ముక్క అనేసి అయితే తినేశాడు. మాకైతే ఇది 2 పూటలకు సరిపోయిందండి. కొద్దిగానే నానపెట్టాను రైస్, హాఫ్ గ్లాసే. మామూలు కర్రీ అయితే కొంచెం ఎక్కువగానే తింటారు కదా, వీటి కర్రీ ఏం పని లేదు కదా, వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి ఇంక చక్కగా అయితే తినేసాము. చూసారు కదా, మరి అంత ఎల్లో కలర్ అయితే ఏం లేదు, కలర్ఫుల్గా అయితే కొంచెం బాగుంటుందండి కలర్ రైస్ లాగా. ఇంకా తినేసి అయితే కాస్త బయట అయితే కూర్చున్నామండి. మా వాడు ఆడుతూ ఉన్నాడు, నేను చూస్తూ ఉన్నాను. ఈవినింగ్ అయితే స్నాక్స్ టైంకి అయితే ఉదయం ఇది తెచ్చాను కదండి దుంపలు, స్వీట్ పొటాటో. మా సైడ్ అయితే వీటిని దెంచుగడ్డలు అంటారండి. ప్లస్ అవి అయితే వైట్గా ఉంటాయి, ఇవేంటో మరి రెడ్గా ఉన్నాయి. లోపల మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. చాలా రోజులైంది అనేసి అయితే అలా అయితే తీసుకొచ్చానండి. చిన్న చిన్న 4 పీసులు అయితే కోసాను. మా వాళ్ళు
నమి.
ఉడికించానండి. బయట చల్లగా అయితే కూర్చున్నాం బాల్కనీలో. కొబ్బరి ఉంటే కొద్దిగా అయితే పగలగొట్టాను, ఈ పిక్కలు ఎండాయి అనేసి ఇక్కడైతే ఆరపెట్టాను. నేను తీస్తా ఉన్నానమ్మా, కొంతసేపు ఆగండి, చల్లారుతాయి.
తింటా తింటా.
ఆగండి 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 ఆగండి. తింటావా? నచ్చుతాయా నీకు?
నాకు నచ్చుతాయి. చిన్నప్పుడు అల్లప్పుడుగా తిన్నా.
అల్లప్పుడు కూడా తిన్నావా?
నా తెచ్చింది. అబ్బా.
పొగలు పొగలు కక్కుతా ఉన్నాయి. కొంతసేపు ఆగండి, చల్లారుతాయి. స్వీట్గానే ఉన్నాయండి, పర్లేదు. మరి అంత స్వీట్ ఏం లేవు, నార్మల్గా ఉన్నాయి. పిల్లలకి ఇవి మా సండే అయితే హెల్దీ హెల్దీగా అయితే పెట్టేసానండి 3 పూటల. నేను డైలీ హెల్దీనే పెట్టాక ట్రై చేస్తాను ఏదో ఒక పూట కానీ. చిరుతిళ్ళు మానిపించి ఇలా ఇంట్లోనే మంచిగా.
తిని
దా తిందు, దిగు దిగమని చెప్పా నేను. అక్క తింటాను మొత్తం, మనం తిందాం పట్టు.
మన ఇంట్లో స్వీట్ కార్న్.
స్వీట్ కార్న్ మొన్న ఉడకబెట్టాగా.
పాప్కార్న్ ఉందా?
అది రేపు.
అయ్యి రోజు సాయంత్రం సాయంత్రం ఇంట్లో స్నాక్స్ టైంకి.
సాయంత్రం అయితే అలా పార్క్ దగ్గరికి అయితే వచ్చామండి. అదే లోపల పార్క్. పార్క్ అంటే పెద్ద ఏం ఆడుకునేది అయితే అంత ఏం లేదు, జస్ట్ వాకింగ్కి సరిపోతుంది. కానీ అలో లేదు. అటు అటు తీసిపోతా పని నేను. పోతానా? పాపలు రానట్టుంది ఈరోజు. పాపలు జయ జయ పాపలు రాలే.
10 లక్షలు కానీ పర్వాలేదు, 12 లక్షలు కానీ పర్వాలేదు.
ఏయ్ ఏయ్ ప్రణతి ఆగాలి, నువ్వు పట్టుకో మాత్రం నీ ఇష్టం. అక్క ఆగంట, ఆగక్క. అక్క ఏ చిన్ని సైడ్ పోవాలి. Side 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 please. Park నుంచి అయితే వచ్చామండి. ఈరోజు చాలాసేపు ఉన్నాము, 2 అవర్స్ అయితే ఉన్నామండి. వచ్చి రాగానే ఇద్దరికైతే హ్యాండ్ వాష్ చేశాను. పాపం మా వాడు ఇంకా పొద్దు నుంచి ఆడి ఆడి అలసిపోయిండు, నిద్రకు వచ్చిండండి. నిద్రపోతా ఉంటే ఇంకా అన్నం అయితే పెట్టేశాను, తిని పడుకుంటాడు అనేసి. ఇంకా తిన్నాకైతే పడుకోబెడతానండి. నువ్వమ్మా ఇందాక పాలు అయితే తాగినారు, ఇంకా మా ఫ్రెండ్ తిక్కొద్దంట. నువ్వు తినేసేయ్. తినేసి సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. గ్యాస్ స్టవ్ కూడా అయితే క్లీన్ చేసుకున్నాను. టైం అయితే ఎంత తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు. ఏంటిది ఐస్ క్రీమ్ ఆడింది. టైం అయితే 7 అయిందండి. మా హస్బెండ్ లేరు కాబట్టి త్వరగానే ముగిస్తాము. మా వాళ్ళు ఇంకా పొద్దు నుంచి అసలు ఆడి ఆడి అసలు నిద్రే పోలేదు. త్వరగా అయితే నిద్ర పుచ్చుతానండి. రేపు ఇంకా స్కూల్ ఉంది కదా పిల్లల కోసం. నేను కూడా ఉదయం అయితే కొంచెం త్వరగానే లేయాలి. ఇంక ఇంటి పనేసి వంట పనేసి ఇంక వాళ్ళు టైం స్కూల్కి అయితే పంపించాలి కదా. అయితే 7 కల్లా అయితే పడుకుంటున్నాం. పడుకోవడం జస్ట్ పడుకుంటాం, నిద్రపోయేసరికి ఒక 8, 8:30 అయితే అవుతుందండి. మా సండే అయితే ఇలా జరిగిందండి. సింపుల్గా హెల్దీ హెల్దీ ఫుడ్ అయితే పిల్లలకు పెడుతూ ఇలా అయితే జరిగింది. Thank you for watching. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Take care, bye bye.